Chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి రకం వచ్చి KNM 12510 అండి. 60 రోజులు పూర్తయింది ఫ్రెండ్స్. అయితే పిలకలు నీట్గా ఒక్కొక్క గంటకి 10 నుంచి 30 దాకా ఉన్నాయండి. అయితే ఈ KNM 12510 రబీలో పంట కాలము, అదేవిధంగా ఖరీఫ్లో పంట కాలము, తెగుళ్ళే ఉన్నాయా అనే దాని గురించి, మిల్లర్స్ ఏ సెగ్మెంట్ కింద ఈ వడ్లని కొనుగోలు చేస్తారు అనే దాని గురించి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ KNM 12510 రబీలో పంట కాలము 135 రోజులండి. ఎటువంటి డిసీజెస్ ఇప్పుడు వరకు లేవండి. ఫెర్టిలైజర్ మోతాదు తక్కువగా వేసుకుంటే మంచి దిగుబడి వస్తుందండి. అయితే ఈ వరి వెరైటీ పండిన వడ్లు మిల్లర్స్ షుగర్లెస్ సెగ్మెంట్ కింద కొనుగోలు చేస్తారండి. ఖరీఫ్లో ఈ KNM 12510 పంట కాలం వచ్చి 140 నుంచి 145 రోజులండి. ఇప్పటి వరకు ఎటువంటి డిసీజెస్ లేవండి. దీని పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో రిలీజ్ చేస్తామండి. Thank you. జై హింద్.